Siddipet జిల్లాలోని కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కళ్యాణ మహోత్సవానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్, పల్లా రాజేశ్వర్ రానున్నారు. మల్లన్న కళ్యాణానికి సంబంధించిన పట్టు వస్త్రాలను మంత్రులు సమర్పించనున్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు పూర్తి చేశామని అంటున్న ఆలయ ఈవో బాలాజీ, ప్రధాన అర్చకులు మల్లికార్జునతో మా ప్రతినిధి మల్లారెడ్డి ఫేస్ టు ఫేస్.
ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ కళ్యాణ మహోత్సవానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
విచ్చేస్తున్న భక్తులకందరికీ కూడా అన్ని సౌకర్యములు, క్యూ లైన్లు కానీ బ్యారికేడ్స్ కానీ అన్ని ఏర్పాట్లు చేసి ఏ ఇబ్బందులు రాకుండా చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లకు ఇద్దరు మంత్రివర్యులు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడానికి దేవాలయానికి విచ్చేస్తున్నారు. వచ్చే భక్తులకు మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసి వాళ్ళకందరికీ కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ లాస్ట్ టైం పోయిన సంవత్సరం కళ్యాణ మహోత్సవంలో సరిగా పార్కింగ్ లేక, సరిగా వాటర్ సప్లై లేక, ఈ శౌచాలయాలు లేక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు రాకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
పోయినసారి కళ్యాణం కంటే కూడా ఇప్పుడు 20 టాయిలెట్లు కూడా కట్టడం జరిగింది, పర్మనెంట్ టాయిలెట్స్. మళ్ళా వచ్చి మొబైల్ టాయిలెట్లను కూడా మేము ఫస్ట్ వారానికి అరేంజ్ చేస్తున్నాము. మళ్ళా డ్రింకింగ్ వాటర్ కానీ ఏ సమస్యలు పోయినసారి కూడా లేదు, కానీ ఈసారి ఇంకా అభివృద్ధి చేయడం జరిగింది.
ఈ పోయినసారి కళ్యాణ మహోత్సవానికి ఎంతమంది హాజరయ్యారు? ఈసారి ఎంతమంది భక్తులు హాజరవబోతున్నారు అంచనా మంది?
కళ్యాణ వేదికలో సుమారు 8,000 మంది వరకు మా సీటింగ్ కెపాసిటీ ఉంది. కాబట్టి ఈసారి కూడా అంతమంది వస్తారు. దేవాలయానికి మాత్రం 25,000 వరకు భక్తులు వస్తారని చెప్పి భావిస్తున్నాం.
ఈ కళ్యాణ మహోత్సవము ఎప్పటి నుంచి ఎప్పటిదాకా జరుగుతుంది? మహోత్సవం యొక్క ప్రత్యేకత?
ఇది ఈ దేవాలయంలో వార్షిక కళ్యాణోత్సవం మార్గశిర మాసం చివరి ఆదివారం రోజు జరుగుతుంది. పూజా కార్యక్రమంలో ప్రారంభమై స్వామివారి సేవా ఊరేగింపు ఉంది. తెల్లవారు లక్ష విల్వార్చన కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమై 3 నెలల పాటు పాల్గొన మాసం చివరి సోమవారం వరకు అతి వైభవంగా ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి.
ఈ భక్తులు ఈ కళ్యాణ మహోత్సవానికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి, ఒక మన తెలంగాణ రాష్ట్రం నుంచి, ఒక సిద్దిపేట నుంచి మరే ప్రాంతాల నుంచి హాజరు కాబోతున్నారు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కాక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి మరియు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మన కర్ణాటక ఇతర రాష్ట్రాల నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఈ సుమారు 50,000 మంది భక్తులు ఈ కళ్యాణోత్సవానికి హాజరవుతారని దేవాలయం వారు అంచనా వేశారు.
ఈ కళ్యాణ మహోత్సవానికి తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట ప్రాంతం నుంచి కాకుండా పలు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ భక్తులు హాజరవుతారని, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, కళ్యాణ మహోత్సవానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో పాటుగా ఈ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకరు, శాసనసభ్యులు పల్లా రాజేశ్వర్తో పాటుగా ప్రజాప్రతినిధులు మరియు ఈ యొక్క ఆలయ ధర్మకర్తతో పాటుగా అందరూ ప్రజలందరూ పాల్గొంటారని, ఈ ప్రజలందరూ పాల్గొని మల్లికార్జున స్వామి ఉత్సవాలను బ్రహ్మాండంగా జరిగేటట్టు కూడా అందరూ సహకరించాలని చెప్పేసి ఆలయ అధికారి మరదం తెలుపుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, స్వతంత్ర, సిద్దిపేట.